పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన, ఈ నియోజకవర్గమైన మన గోపిరెడ్డి గారి అధ్యక్షతన నాకు ఈ పదవి ఇచ్చినందుకు చాలా గర్వపడుతున్నాను. నేను 26 సంవత్సరాల నుంచి ట్రేడ్ యూనియన్ లో పనిచేస్తా ఉన్నా. అయితే ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా నేను పనిచేస్తానే ఉన్నాను. ఎందుకంటే ఇంటర్నల్ గా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన దాన్ని. నేను ఈ రోజు నుంచి కూడా నా బాధ్యతగా పల్నాడు జిల్లాలో, అలాగే నాకు రాష్ట్ర నాయకత్వం కూడా ఈరోజు గోపిరెడ్డి గారు కూడా చెప్పారు. అక్కడ కూడా నేను ట్రేడ్ యూనియన్ లో కూడా పనిచేయటానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్మిక సంఘాలకి ఎటువంటి ఉద్యోగాలకు భద్రత అయినా సరే మనమే ఇస్తాం. కాబట్టి ఈ విధంగా మనం వెన్నంటే ఉండి మన ప్రజానాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన, గోపిరెడ్డి గారి అధ్యక్షతన నేను పనిచేయడానికి చాలా గర్వపడుతున్నాను. మీ అందరికీ నేను ఇచ్చే భరోసా కూడా ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడే పార్టీ కాదు. రాష్ట్ర వ్యాప్తంగా నాతో పాటు ఏడుగురిని కూడా బయటకు తీసుకొచ్చాను రాష్ట్రంలో పనిచేయటానికి. ఏదైనా సరే రెడ్ బుక్ పాలన అనేది కాదు. ఈ పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ప్రజలకు పెడితే రెడ్ బుక్ పాలన అనేది ఒక పథకం మాత్రమే రాష్ట్రం మొత్తం నడుస్తుంది. ఎవరు భయపడే ప్రసక్తి లేదు. కాబట్టి ఈ రోజు నుంచి కూడా గోపిరెడ్డి గారి అధ్యక్షతను నేను పనిచేయడానికి సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను. మీ అందరికి ధన్యవాదాలు.